పేదింటి బిడ్డ పెద్ద స్వప్నం, నిరుపేదల కళ్ళల్లో ఆనందం. ముసునూరు రైల్వే అండర్ పాస్, అనపగుంట ఆధునీకరణ, తుమ్మలపెంట రోడ్డు, దగదర్తి బుచ్చిరెడ్డిపాలెం రోడ్డు నా మాటే శాసనమంటూ ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటూ కావలి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్న ప్రజల మనిషి, పేదల మనిషి, శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీ నోటి ప్రసాద్ రెడ్డి, కాంట్రాక్టర్, యువ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ, బీదల బతుకు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. సమాజంలో ఫలాపేక్ష లేకుండా సాంఘిక సేవ చేస్తూ సమాజాన్ని చైతన్యపరుస్తున్న అలుపెరగని సంఘ సేవకుడు ముడిగండ్ల మాలకొండారెడ్డి అని కొండాపురం మండలం నేకునాంపేట ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమణ పేర్కొన్నారు. కొండాపురం మండలం నేకునాంపేట ఉన్నత పాఠశాల ఆవరణలో లింగనపాలెం గ్రామానికి చెందిన సామాజిక కార్యకర్త మాలకొండారెడ్డి సాంఘిక సేవకు 4 దశాబ్దాలు అయిన సందర్భంగా లైఫ్ లైన్ ఫౌండేషన్ అధ్యక్షుడు తాటికొండ నవీన్, ప్రధానోపాధ్యాయులు రమణ కలిసి మాలకొండారెడ్డిని అభినందనలతో సత్కరించారు. వారు మాట్లాడుతూ ఆయన మహారాష్ట్రలో 1993లో భూకంపం వచ్చినప్పుడు నెల్లూరు రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో అక్కడ ఈయన లేని సేవలందించి వచ్చినారని, అలాగే 1999లో ఒరిస్సా రాష్ట్రంలో వచ్చిన ప్రచండ తుఫానుకు అక్కడ సేవా కార్యక్రమంలో పాల్గొన్న మాలకొండారెడ్డి పలువురికి ఆదర్శప్రాయుడని పేర్కొన్నారు. ఈ సందర్భంగా సొంత మండలంలో లైఫ్ లైన్ ఫౌండేషన్ మరియు ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమణ, ఉపాధ్యాయులు ఆయన్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.